ఆయురారోగ్య సౌభాగ్య
ప్రియమేధాగోర్చదా కృష్ణవర్చదా సుమంగళేరియం వధోరిమాగం సమేతస్య దేవనంద దేశో దేశ పశోగస్యమష్యమాగం దేవనం
ధ్యానం సమర్పయామి.
ఆవే ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం. ఓం ఏకేతో భయాతతః గాయో పుత్రగావుతః పురన్హ దృష్ణవర్చదా అభ్యాం కృష్ణావేణ్యాం గోదావర్యోర్ధోస్మిన్ వర్తమానేన వ్యవహారేకతాంద్రమానేదా ప్రభవాది షష్ట్యాది సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాధిపతయే నమః.
ఓం గణానాం త్వా గణపతి గుంభామే కవిం కవీనాముపమస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాధిపతయే నమః. ధ్యాయామి.
అమే పాదయోః పాద్యవోపరిలంకరణార్ద్రాయమే అక్షతానీం సమర్పయ యా ఫలినేర్యా ఫలా పుష్పాయాస్త పుష్పిణే తూ నానావిధకాలోచితార్ద్రం పరిబలాపత్రే పుత్రకావుతః సర్వకార్యేషు సర్వ
శ్రీ గణాధిపతి దేవతా తిరుమలంకరాజ వృక్షాం సమర్పయామి.
గోత్రోద్భవస్య
కౌండిన్యోద్భవాయ నమః.
ఓం నమో భగవతే రుద్రాయ.
నమో భగవతే రుద్రాయ.
ఓం నం నమస్తే రుద్రమన్యావతో
యాయాతవతయానో రుద్రమృడయా
సేనానాం నమో నమో నిజంజన ఇషుధిపతే తస్కరాణాం
నమో నమో నిరంజనే భ్యస్తవో నమో నమః
అగ్రభ్యశ్చ వో నమో నమో
నమో గణేభ్యో గణపతిభ్యో
నిషాద నమో నమో ఇస్కృభ్యా ధన్వకృతే చయుత్తకే సహస్రాక్షాయ వివిష్టాయ చ నమో మేడుశ్చ మాయ చ జ్యేష్ఠాయ చ కనిష్ఠికాయ
నమః ప్రతిశ్రవాయ నమః ప్రియామ
పితరం మోదమాదరం ప్రియామ ప్రసోచ్చ మే శీలంచ మే లయంచ మే రసంచ మే
ఏకబిల్వం శివార్పణం.
త్రిశాఖైర్బిల్లపత్రైశ్చ అచ్ఛిద్రైः కోమలైः శుభైः నమః.
తవ పూజయ నమః.
ఓం గణప ఓం ఆత్మలింగాయ నమః.
నమః. ఓం పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః. నానావిధకాలోచితా పరిమళపత్ర పుష్పాక్షతానీం సమర్పయామి.
నమోస్తుతే.
యా పరిణేర్యా ఫలా పుష్పాయ
ఓం
రుద్రభద్రాయ ధీమహి.
మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః.
ప్రీత్యర్థం
శుభాభ్యాం ద్వే శోభన మంగళ ముహూర్తే
అఘోరాస శివరాత్రి ప్రాతకాల సర్వాంగ అభిషేచనోస్తు. చెప్పండి. మమ మనస్సంకల్పిత సిద్ధ్యర్థం అస్మిన్ నియోజకవర్గ సస్యశ్యామల సిద్ధ్యర్థం అభివృద్ధి కరకమలయుగే ఖడ్గపాత్రే సత్యో అతిభవోద్భవాయ నమః.
మమ మనసంకల్పిత సిద్ధ్యర్థం అస్మిన్ నియోజకవర్గ సస్యశ్యామల సిద్ధ్యర్థం.
అర్ఘ్యం సమర్పయామి. వామదేవాయ నమః.
స్నాయం చ మేను కామశ్చ మే కామశ్చ మే సోమనశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే
च మేనుకామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే యశశ్చ మే యక్ష్మం చ మే నామయశ్చ
రాయ
నామాయ మే
మే జీవాయుశ్చ రుద్ర
దేవాదుచ్చ
దేవాదిత్య రుద్ర శివాధనోరఘోరాపా
శివాధనో రఘోరాపా
ధనువాశంతమయా గిరిశం తానం గోపా త్రిషణ్ణధార్యః
గోపాదృహన్న దృహన్నధార్యః ఉభాభ్యాం ముదతే నమో బాహు నమో బభ్రూజాలింగే సేనానాం కామ్యాయ క్షేమ్యాయ మనోర్వర్యాయ
ఉదైలం విశ్వ ఉభాభ్యాముతదే నమో బాహే నమో నమో బభ్రుజాయ సేనానాం పదయే నమో యామ్యాయ లక్ష్యేమ్యాయ నమో వర్యాయ ధామే పశుపతయే జాయ
గాయ పశుపతయ నమోగ్రాయ చ భీమాయ నమో హంత్రే
భీమాయ నమోగ్రే వధాయ దూరే వధాయ నమో హంత్రే దహాని
వీరాయ నమసా విధేమతే పునరాయుధ విదాతన
గోషమానోశ్వేషరీషः
వీరాన్
హరే
ఏతాగం సహస్రయోజనేవ తన్వాని తన్మదే
ఏషాగం సహస్రయోజనే వదన్వాని జన్మదే ఏ పృథివ్య
నమో రుద్రేభ్యో ఏ పృథివీ వర్ష్మాచ మే ధాతుర్యాచ మే వృద్ధం భద్రేశ్వర స్వామి కుంకుమాభిషేకో మే పంచ చ మే సప్త చ మే
మే ప్రస్థానచ మే పంచ మే సప్తమర్కటం
త్రినేత్రం చ త్రియాయుధం
జన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
త్రిశాకై బిల్వపత్రైశ్చ అచ్యుద్రై కోమలైః శుభై.
తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
కింద చెప్పు. ఓం
ఓం అధిక్రూరాయ నమః. జ్వలాయ నమః.
ధన్వినే నమః.
ఓం జ్యేష్ఠాయ నమః. భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాం ప్రజావా. కుమార నమో వీరభవతార రుద్రుడనీవే మహావీరభద్ర నమో విశ్వనాథ
దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం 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 మే సమనస్య మానవ
దేవి దేవి కళ్యాణి శుభగే శుభగే వదకం వద్వో వద్వో వరోదకం వరోదకం వద్వః
కళ్యాణి శుభగే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ పాదయోః హితి పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
మహారౌద్రాయ
బృహస్పతి ప్రసూధాస్థానో ముంజద్వగం
ఓం యామలనీర్యామలా పుష్పాః
ప్రసూధాస్థానో.
ఓం ధ్రువందేవో బృహస్పతిః. బోల్ వీరభద్ర భగవానికి, బోల్ వీరభద్ర భగవానికి, బోల్ భద్రకాళి మాతాకి.
ఓపెన్ చేసినా నా బాధ్యత నువ్వు ఉంచుకుంటావు, నాదే ఉన్నది నీ దగ్గర పోతా.
చూడండి.
ఏదో
బయట మాట్లాడాలి.
రాముడు పడుతున్నావు.
నువ్వు రాబోతే నేనేం చేయాలి? శివరాత్రి మాస శివరాత్రి సందర్భంగా శ్రీ భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధిలోకి రావాలని, వర్షం, ప్రకృతి, వ్యవసాయం, పరిశ్రమ, వృత్తి అన్ని రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రయ ప్రజలకు అన్ని రకాల ప్రయోజనాలు కలగాలని, అందులో హుస్నాబాద్ ప్రాంతానికి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతునికి అన్ని రకాల పూజలు ప్రార్థనలు చేసినాం. పూజలకు ప్రార్థనలకే పరిమితం కాకుండా ప్రభుత్వం తరఫున అనేక కార్యక్రమాలు తీసుకొని ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఏదైతే ఒక ఫ్యామిలీ గ్రూపింగ్ ఉందో ఆ గ్రూపింగ్ చేసినటువంటి నాలుగు లక్షల మందికి కూడా రేపు ముప్పై తారీఖు నుంచి రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరుగుతూ ఉంది. రెండు లక్షల పై వాళ్ళకు షెడ్యూల్ ఇచ్చి తొందరలోనే దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. రెండు వందల యూనిట్ల విద్యుత్, ఉచిత విద్యుత్ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, తొందరలోనే గ్రామ వారీగా ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కావచ్చు, రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఈ సందర్భంలో చిన్న చిన్న అంశాలకు సంబంధించి తప్పకుండా వాటి పట్ల కూడా ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉన్నది. ఈ సందర్భంలో రాష్ట్రంలో బాధ్యులు గల అధికారులు ఎవరైతే దీనికి సంబంధించినటువంటి పర్యవేక్షణ చేయాలో, హాస్టల్ లోపల అక్కడక్కడ ఫుడ్ పాయిజన్ అయి ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులల్లా నిన్ననే ఒక కొత్త కమిటీ వేసాం, ఫుడ్ సేఫ్టీ కమిటీ అని. అది మండల స్థాయిలో ఉంటుంది, జిల్లా స్థాయిలో ఉంటాయి. ఎక్కడైనా ఏదైనా గురుకుల లేదా రెసిడెన్షియల్ హాస్టల్స్లల్లా ఫుడ్ పాయిజన్ లాంటి పరిస్థితి ఏర్పడితే ఆ సంబంధిత అధికారులు బాధ్యులవుతారు. ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. మెస్ ఛార్జీలు పెంచారు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు, అక్కడ ఉండబడేటువంటి మౌలిక సదుపాయాలను కలిగిస్తూ ఉన్నాం. పంచాయతీరాజ్ తరఫున ఈజీఎస్కు సంబంధించిన అన్ని రకాల ఆ స్కూలు యొక్క పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండేలా ఈజీఎస్ కింద పనిచేయమని కూడా ఆదేశాలు ఇచ్చినాం. జిల్లా కలెక్టర్లు లేదా ఇతర జిల్లా స్థాయి అధికారులందరూ కూడా, ప్రజాప్రతినిధులు కూడా ఖచ్చితంగా ఈ హాస్టల్ల సందర్శన చేయాలి అధికారులతో పాటు అని చెప్తా ఉన్నాం మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు. సో వీటి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నేను కూడా ఒక బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ మినిస్టర్గా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఒక సామాజిక బాధ్యత. పిల్లలు తల్లిదండ్రులను వదిలిపెట్టి మీ సంరక్షణలో పెరుగుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళను మన పిల్లల్లాగా చూసుకునేటువంటి బాధ్యత ఆయా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టాప్ టు బాటం ఉద్యోగులందరికీ. ఎక్కడ నిర్లక్ష్యం వహించినా ప్రభుత్వం ఉపేక్షించదు, తగిన చర్యలు తీసుకుంటుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాజకీయంకి వస్తే ఇవాళ దీక్షా దివస్ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉన్నది. సంతోషం. దీక్షా దివస్ మీకు తెలుసు, దీక్షా దివస్లో నిరాహార దీక్ష విరమింపజేస్తే ఆ గాడిని విద్యార్థులు, ఉస్మానియా విద్యార్థులు ఎత్తుకున్నారు. మళ్ళా నేను ఇలా ఈ దినం రోజు రాజకీయంగా ఎక్కువ విమర్శలు చేయదలుచుకోలేదు, కానీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మేం తెలంగాణ ఎంపీలుగా తెలంగాణ సాధనలో ఏ పాత్ర పోషించినామో, తెలంగాణ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఒకవేళ సోనియా గాంధీ గారు లేకుండా ఉండి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అటువంటి సోనియా గాంధీ గారిని పట్ల కృతజ్ఞులుగా కాకుండా కృతజ్ఞతలుగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి అన్ని రాజకీయ పార్టీ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటైనటువంటి దీర్ఘకాలిక ప్రజల ఆకాంక్ష. ఈ తెలంగాణ సాధించుకోవాలని అనేక మంది ప్రాణాలు అర్పించినారు. తెలంగాణ సాధన కొరకు ఒక దశాబ్దాల కాలంగా పోరాటం జరిగింది. అటువంటి తెలంగాణ ప్రజాస్వామికంగా సోనియా గాంధీ గారి నిర్ణయం మేరకు ఆనాడు ఉన్నటువంటి అందరూ కూడా పార్టీలు కలిసి పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకుంటే తల్లిని చంపి బిడ్డనెత్తుకపోయారని, తెలంగాణ దేశ విద్రోహులుగా వ్యవహరించారని, తలుపుడే తెచ్చుకున్నారని మాట్లాడుతుంటే చీము నెత్తురు తెలంగాణ రక్తమున ఏ బీజేపీ నాయకుడు ఎందుకు మాట్లాడతలేరని అడుగుతా ఉన్నాం. ఇవాళ అది తప్పు, తెలంగాణ ప్రజల ఆకాంక్ష అని చెప్పలేకపోతున్నారు ఎందుకని అడుగుతా ఉన్నాం. తెలంగాణకు బడ్జెట్ నిధులు ఇవ్వకపోతే కేంద్రం తరఫున ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? మన ప్రధానమంత్రితో సమావేశమైన ఎంపీలు మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాం. తెలంగాణ మొత్తంలో వరదలలో ఇబ్బంది పడి వేల కోట్లు పదివేల కోట్ల నష్ట ప్రతిపాదనలు ఇస్తే ముష్టి నాలుగు వందల కోట్లు ఇస్తే మీకు కనీసం బుద్ధి జ్ఞానం కలుగుతలేదా అని అడుగుతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ ప్రయోజనాల కొరకు, తెలంగాణ ప్రజాస్వామిక పరిపాలన కొరకు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో అనేక రకాల ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా మిగతా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామనే విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం. ఆర్థికపరమైన పరిస్థితి మీకు తెలిసి రాష్ట్రంలో ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఏ ఇబ్బంది లేకుండా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే కార్యక్రమం పెట్టుకోను అన్ని రకాల కార్యక్రమాలను ఎక్కడ కూడా ఇబ్బందులు కూడా కొనసాగిస్తాను. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మరింతగా ప్రజలకు అన్ని రకాలుగా సేవలు అందించే విధంగా, అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రజాపాలన ప్రభుత్వం కొనసాగుతుంది. దీనికి సంబంధించినటువంటి డేటా ఎంట్రీ జరుగుతూ ఉన్నది. ఎక్కడన్నా నాలుగైదు శాతం ఉంటే స్పెషల్ డ్రైవ్ రాష్ట్రం మొత్తం మీద స్పెషల్ డ్రైవ్ పెడతా ఉన్నాం. స్పెషల్ డ్రైవ్కి సంబంధించి ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు కొంత ఇంకా చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజంలో మార్గదర్శకులు వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇతర అన్ని రాజకీయ పార్టీల నాయకులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మేము ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్యూనరేటర్కు ఫోన్ చేసుకొని మీ యొక్క వివరాలను అందించాల్సిందిగా ప్రభుత్వం పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దయచేసి ఇది ఒక సామాజిక కార్యక్రమం, దేశానికి ఒక దిక్సూచిగా జరగబోతోంది. ఎవరెంతో వారికంత అనే విధంగా ఒకసారి ప్రజాస్వామికంగా సమాచారం వచ్చినట్టయితే దాని ప్రకారంగా భవిష్యత్తులో ఉన్న పథకాలకు అదనంగా పథకాలు తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అది జరుగుతుంది. కొత్తకోట మండలానికి సంబంధించి కూడా తొందరలోనే మరి శుభను శుభం దానికి సంబంధించిన భగవంతుడి సంకల్పంతో అది కూడా కార్యక్రమం నెరవేరుతుందని ఆశిస్తా ఉన్నాను.